Hi friends, welcome back to my channel. ఈరోజు మనము కారాబాత్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కారాబాత్ అంటే వెజిటేబుల్స్ అన్నీ వేసి చేసే ఉప్మా అండి. దీంట్లో కొంచెం మసాలాలు కూడా వేస్తాను, నేను చేసేటప్పుడు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తయారు చేసుకొని ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా తినొచ్చండి. దానికి కావాల్సిన వెజిటేబుల్స్ ఇవి. నేను చేసేటప్పుడు ఒక్కొక్కటి చూపిస్తాను. ముందుగా బన్సీరవ్వని డ్రై ప్యాన్ మీద వేయించుకోండి. ఎక్కడ ఆయిల్ ఏం వేసే అవసరం లేదు. బన్సీరవ్వ తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఉప్మా. బన్సీరవ్వని ఇలా వేయించుకుంటుంటే కలర్ కొద్దిగా మారుతుంది రంగు. మీడియం ఫ్లేమ్లో వేయించుతూ ఉండాలి. వేయించితేనే మనకి ఉప్మా టేస్టీగా ఉంటుందండి. వితౌట్ ఆయిల్ మనం ఇలా వేయించుకోవాలి. మనకి తెలిసిపోతుంది వేగినట్టు. అప్పుడు పక్కకు తీసి పెట్టేసుకుందాము ప్లేట్లో. ఇప్పుడు అదే ప్యాన్లో మనము ఆయిల్ వేసుకుందాము. ఉప్మాకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. నేను ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకున్నాను కదా, నీళ్లు తాగే గ్లాస్ చిన్న గ్లాసే తీసుకున్నాను, మరి పెద్దదేం కాదు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, అందులోకి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు అన్నీ మనం పోపు ఏమేమి వేసుకుంటాం వేసుకోండి. కొద్దిగా జీలకర్ర, అలాగే జీడిపప్పు ఒక ఆరు ఏడు వేసుకొని బాగా వేగేదాకా వేయించుకుందాము. ఈ పప్పులు బాగా వేగాలన్నీ. వేగిన తర్వాత మనము వేరే ఐటమ్స్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా వేగుతున్నాయి కదా, మీకు కలర్ కొద్దిగా గోల్డెన్ కలర్ వస్తుంది. రంగు మారిన తర్వాత తీసేసుకు ఇంకా మిగతా వేసుకోవచ్చు. ఇది వేగింది కదా, ఇప్పుడు ఇందులోకి మనము అల్లం అండి, చిన్నగా కట్ చేసుకుని అల్లం ముక్కలు అల్లం ముక్కలు వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చిలో ఒక మూడు నిలువుగా కట్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, ఒక ఉల్లిపాయ తీసుకొని ముక్కలు ఇలా పొడవుగా ముక్కలు చేసుకొని చాలా నైస్గా చేసుకోండి ముక్కలు, బాగుంటుంది. అందులోకి చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్, బంగాళాదుంప కూడా వేసుకుంటున్నాను. మీరు బఠానీ వేసుకోవచ్చు, బీన్స్ కూడా వేసుకోవచ్చండి. ఇది వెజిటేబుల్స్ అన్నీ వేస్ట్ చేయడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యము, బాగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవన్నీ మగ్గడానికి మనము ఇలా ప్లేట్ ముచ్చేసుకుందాం, మూత పెట్టేసుకుందాము. చూడండి, అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుతూ ఉండండి. అలా మూత పెట్టడం వల్ల త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు నేను ఒక టమాటాను చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అవి మగ్గినాయి అయిన తర్వాత టమాటో వేసుకోండి. అలాగే టమాటో వేసిన వెంటనే కొద్దిగా ఉప్పు వేసుకుంటే టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోతాయి. బాగా కలపండి. కలిపినాం కదా, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోండి. పావు స్పూన్ అంత పసుపు వేసుకోండి. పావు స్పూన్ అంత కారము. మనం పచ్చిమిర్చి కూడా వాడినాం కదా, కారము తక్కువ, లైట్గా ఉండాలి, ఇది మైల్డ్గా ఉంటుంది. మూత పెట్టేసుకుందాం. అన్నీ బాగా టమాటాలు మెత్తగా మగ్గేదాకా మూత పెట్టుకోండి. మగ్గి అది ఆయిల్ అంతా పక్కకు వచ్చేదాకా మూత పెట్టాలండి. ఉత్త ఉప్మా రవ్వ ఉల్లిపాయలు వేసి చేస్తే అంత బాగుండదు. ఇలా వెజిటేబుల్ అన్నీ వేసి చేస్తే టేస్టీగా ఉంటుంది. బన్సీ రవ్వ వల్ల అంత మంచిదండి. బన్సీ రవ్వ ఆరోగ్యానికి మంచిది. బాంబే రవ్వకైనా బన్సీ రవ్వ వేసి చేసుకోండి. ఈ ఎల్లో కలర్లో వస్తుంది అది.
బాగా కలపండి, మగ్గినాయి కదా. ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వను కూడా ఆయిల్లో ఇప్పుడు వేసేసుకుందాం. ఇందులోకి వేసి ఆయిల్లో బాగా ఇలా వేగాలండి. అది కూడా ముందే వేయించినాము, ఇదంతా ఆయిల్ పట్టేదాకా ఒక నిమిషం వేయించుకోండి. చూడండి, ఇప్పుడు నేను నీళ్ళు కూడా వేడెక్కి పక్కన పెట్టేసుకున్నాను. మనము ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. అప్పుడు అట్లా వేసుకోవడం వల్లనే బాగుంటుంది. ఇప్పుడు నేను మూడు గ్లాసులు వేడి నీళ్ళు వేసుకున్నాను. ఇమ్మీడియట్ ఉడికొచ్చేసింది చూడండి, బాయిల్ అవుతూ ఉంది కదా. ఒక్క గ్లాసుకి మూడు గ్లాసులు వాటర్ అండి. ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు వాటర్ వేసి ముచ్చుతూ ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనము అంతా నీరు తగ్గింది కదా. ఇప్పుడు మనము ఒక అర స్పూన్ అంతా గరం మసాలా వేసుకుందాము. ఇది మసాలా ఉప్మాలకు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు. పిల్లలకు కూడా వెజిటేబుల్స్ అన్నీ వేయండి, బీన్సు, క్యారెట్ ఏవైనా వేసుకోవచ్చండి. క్యాబేజ్ కూడా వేయచ్చు చిన్నగా చాప్ చేసి. ఇది కొద్దిగా ఉడకాలి బాగా మూత పెట్టి. ఈ మాత్రం ఉంటే మనము చల్లగా అయితే కూడా బాగుంటుంది, చల్లారిన తర్వాత కూడా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్ ఎండింగ్లో మనము ఒక స్పూన్ అంత నెయ్యి వేసి అంత స్ప్రెడ్ చేసి మూత పెట్టేస్తే దానికి బాగా అంటే బాగా నెయ్యి అంతా కరిగి బాగుంటుంది టేస్టీగా. చూడండి, ఇంతే అండి, టేస్టీ ఉప్మా రెడీ అయిపోయిందండి. దీన్ని కారాబాత్ అనొచ్చు, వెజిటేబుల్ ఉప్మా అనొచ్చు, మసాలా ఉప్మా, మీరు ఏదైనా పేరు పెట్టచ్చు. కానీ టేస్ట్ నేను మంచి హెల్తీగా ఉండాలని చూపిస్తున్నాను కదా హెల్తీ వర్షన్లో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.